Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ కూడా ఈ సమ్మర్లో ఉపయోగపడే ఒక మంచి టిప్ అనేది రోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఈ సమ్మర్లో మనము చెరుకు రసం అనేది చాలా ఎక్కువగా తాగుతూ ఉంటాం కదా. అలాంటి చెరుకు రసాన్ని మనం బయటికి వెళ్లకుండా తర్వాత ఇంట్లోనే ఈజీగా చెరుకు లేకుండా మనము తయారు చేసుకుని ఇంటిల్లి పాది కూడా ఎంజాయ్ చేయొచ్చండి. ఈ సమ్మర్లో కూల్ కూల్గా బయట కొన్నదానిలాగా మనం తయారు చేసుకుని ఎంజాయ్ చేయొచ్చండి. ఈ ఎనర్జెటిక్ డ్రింక్ ఈ వీడియోలో తయారు చేసి చూపిస్తున్నాను చూడండి, మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి, మనలో చాలా మంది ఉల్లిపాయలు వలవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ముఖ్యంగా ఉల్లిపాయలు కట్ చేస్తున్నప్పుడు వాటిలో ఉండేటటువంటి ఘాటు అనేది మన కళ్ళల్లోకి వచ్చేసి కళ్ళు అనేవి మండి చాలా ఇబ్బంది అవుతుంది కదా. కళ్ళ నుండి చాలా వరకు నీళ్ళు వచ్చేస్తాయి. అలా కాకుండా మనకి సింపుల్ పద్ధతిలో ఇలా ఉల్లిపాయలు కట్ చేసుకోవచ్చండి. అలా చేస్తే ఎన్ని కేజీలు ఉల్లిపాయలైనా మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. బౌల్ తీసుకుని అందులో మనం సగం వరకు కూలింగ్ వాటర్ వేసుకోవాలండి. మనం ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్తో వాటర్ పెట్టుకుంటాం కదా, ఆ వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఐస్ ట్రేలలో వాటర్ పోసుకుని ఐస్ కోసం పెట్టుకుంటూ ఉంటాం కదా డీప్ ఫ్రీజర్లో, వాటిని కూడా ఒక నాలుగు ముక్కలు వేసుకోవచ్చండి. ఇలా కూలింగ్ వాటర్ వేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయలు అనేవి మనకి తరిగినప్పుడు కళ్ళమట నుంచి నీళ్లు రాకుండా ఉంటాయండి. అంతేకాకుండా ఉల్లిపాయల మీద పై పొట్టు అనేది చాలా ఈజీగా కూడా వలుచుకోవచ్చండి. మనము ఉల్లిపాయలు కట్ చేయాలి అనుకున్నప్పుడు ఒక పది నిమిషాల పాటు మాత్రము ఈ వాటర్లో కనుక నానబెట్టి మనం కనుక ఉల్లిపాయలు కనుక కట్ చేసినట్లయితే మనకి కళ్ళు అనేవి మండకుండా ఉంటాయండి. ఇలా మనము ఎన్ని ఉల్లిపాయలైనా సరే మనము ఈజీగా ఇలాగ కట్ చేసుకోవచ్చండి. ఎన్ని కేజీలు ఉల్లిపాయలైనా సరే ఇలా తరిగామనుకోండి మనకి కళ్ళమట నీళ్ళు రాకుండా ఉంటాయి. ఇలా కట్ చేసుకున్నాం కదండి, ఉల్లిపాయలు కట్ చేసిన వాటర్ అనేది మనం ఇలా మొక్కల్లో కనుక పోసినట్లయితే మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయండి. వాటిల్లో ఏవైనా చీడపీడలు ఇలాంటివి ఏవైనా ఉంటే కూడా పూర్తిగా పోతాయండి. ముఖ్యంగా గులాబీ మొక్క కనుక పోసినట్లయితే గులాబీ పూలు అనేవి చాలా బాగా పోస్తాయండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇలా శారీస్ మీద బ్లౌజులు వేసుకున్నప్పుడు మనకి బ్లౌజులు అనేవి భుజాలు ఎక్కువగా జారిపోతూ ఉంటాయి. ముఖ్యంగా మనము ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇలాంటి బ్లౌజులు అనేవి ఎక్కువగా జారిపోయినప్పుడు మనకి చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది కదా. అంతేకాకుండా ఫంక్షన్స్ అప్పుడు మనము పిల్లలకు కూడా ఓణీలు అవి వేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ బ్లౌజులు అనేవి ఎక్కువగా జారిపోతూ ఉంటాయి. అలా జారిపోయినప్పుడు చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా సింపుల్ టిప్ను ట్రై చేశారనుకోండి, భుజాలు అనేవి జారకుండా అప్పటికప్పుడు మనము బయటికి వెళ్ళి టైలర్స్ దగ్గర ఎలాంటి కుట్టు వేయించుకోకుండా ఆ టైంకి మనము బ్లౌజ్ని ఇలా సెట్ చేసుకోవచ్చండి. ఇలా బ్లౌజ్కి లోపల భాగంలో భుజం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర మనము డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ని ఇలా చిన్న ముక్కను కట్ చేసి ఆ భుజం కుట్టు దగ్గర అంటించామనుకోండి, ఇలా రెండు వైపులా కుట్టు దగ్గర డబుల్ సైడెడ్ గమ్ టేప్ని ఇలా చిన్నగా ముక్కను అంటించి తర్వాత దాని మీద ఎల్లో పేపర్ ఉంటుంది కదండి, ఆ పేపర్ తీసేసి మనం లోపల వేసుకున్నటువంటి ఇన్నర్స్ ఉంటాయి కదా, ఆ ఇన్నర్స్ కనుక ఇలా గమ్మును అంటించామనుకోండి ఆ భుజం అనేది మనకి జారకుండా ఉంటుందండి. మనకి ఫంక్షన్కి వెళ్ళొచ్చే వరకు కూడా మనకి బ్లౌజ్ అనేది భుజం మీద నుంచి కిందకి జారకుండా ఉంటుంది. చీర కట్టుకునే ప్రతి మహిళ ఇంకా ఓణి వేసుకునే పిల్లలు ఎవరైనా ఉంటే కనుక ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. అప్పటికప్పుడు మనము బ్లౌజ్ అనేది సెట్ చేసుకోవాలంటే మనకి కుట్టు వేసుకోవాల్సి ఉంటుంది కదా, అలా కుట్టు వేయకుండా ఇలా ఈజీగా సింపుల్గా మనము బ్లౌజ్ అనేది సెట్ చేసుకోవచ్చండి.
ఈ టిప్ కూడా చాలా వరకు అందరికీ యూజ్ అవుతుందండి. నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఒక చిన్న స్పాంజ్ ముక్కను తీసుకోవాలండి. ఇది పది రూపాయల స్పాంజ్లు ఉంటాయి కదా, స్పాంజ్లో ఒక చిన్న ముక్కను కట్ చేసి తీసుకున్నాను నేను. ఇలా ఇప్పుడు దీనికి డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదండి, ఆ టేపుని ఒక చిన్న ముక్కను కట్ చేసి ఇలా స్పాంజ్ కంటించుకున్నానండి. ఇప్పుడు ఇది ఎందుకు వాడతామంటే, డోర్ని తీసినప్పుడు ఇలా డోర్ అనేది వెనక భాగం నుంచి గోడకు అనేది తగులుకొని మనకి ఎక్కువగా శబ్దం చేస్తూ ఉంటుంది కదా. అంతేకాకుండా గోడకు కూడా తగిలి గోడ అనేది ఎంతో కొంత పెచ్చులు అనేవి రాలుతూ ఉంటాయి కదా. అలా కాకుండా మనం తయారు చేసుకున్నాం కదండి స్పాంజ్ అనేది, ఇలా గోడకు గనక ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనకి ఎక్కడైతే డోర్ అనేది గోడకు తగులుతుందో ఆ ప్లేస్లో కనుక ఇలా మనం తయారు చేసుకున్నటువంటి స్పాంజ్ని కనుక ఇలా అంటించామనుకోండి, తర్వాత మనము తలుపు వేసినప్పుడు కూడా ఇలా డోర్ అనేది వెళ్ళి ఆ స్పాంజ్కి తగులుతుందండి. డోర్ అనేది సౌండ్ రాకుండా కూడా ఉంటుంది. అంతేకాకుండా గోడ కూడా డ్యామేజ్ కాకుండా కూడా ఉంటుంది. ఈ టిప్ కూడా చాలా వరకు అందరికీ యూజ్ అవుతుందండి. నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము పుచ్చకాయ జ్యూసు తీయాలనుకున్నప్పుడు ఇలా పుచ్చకాయను కట్ చేసి మిక్సీలో వేసి అదంతా వడకట్టి పుచ్చకాయ జ్యూస్ అనేది తీస్తూ ఉంటాం కదా. ఇలా తీయాలనుకున్నప్పుడు మనకి టైం అనేది చాలా ఎక్కువసేపు అనేది పడుతుంది కదా. అలా కాకుండా ఇలా సింపుల్ మెథడ్లో కనుక పుచ్చకాయ జ్యూస్ను తీసారనుకోండి, టైం అనేది మనకి చాలా వరకు సేవ్ అవుతుందండి. అంతేకాకుండా మనం ఎక్కువగా శ్రమ పడకుండా ఈజీగా పుచ్చకాయ జ్యూస్ అనేది తీసుకోవచ్చండి. లేదండి, మనం ఇలా పుచ్చకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటాం కదా, ఇలా కట్ చేసుకున్నటువంటి ఒక్కొక్క పీస్ని మన ఇంట్లో ఇలాగా గరిటెలు ఉంటాయి కదా, అంటే మనకి ఇలాగా అప్పడాలు వేయించుకోవడానికి, లేదంటే గారెలు, లేదంటే వంటలు ఇవి చేసుకున్నప్పుడు ఇలాంటి గరిటెలు అనేవి వాడతాం కదా. ఇలాంటి గరిటెను ఒక దాన్ని తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా పుచ్చకాయ ముక్కను పట్టుకుని ఇలా గరిటెని వెనక భాగానికి తిప్పి మనము పుచ్చకాయ ముక్కను కనుక ప్రెస్ చేసామనుకోండి, మనకి పుచ్చకాయ జ్యూస్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. అంతేకాకుండా మనకి ఇలాంటి చిల్లులు గరిటెలు పెద్దవి ఉంటాయి కదండి, కొద్దిగా అప్పకల్ లాంటివి, వాటి మీద కూడా మనం ఇలా ట్రై చేసామనుకోండి మన పని అనేది ఇంకా సులువు అవుతుందండి. ఇక్కడ మీకు నచ్చినట్లుగా మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో ఆ గరిటె మీద ఇలా ట్రై చేసి చూడండి. పుచ్చకాయ జ్యూస్ అనేది చాలా ఈజీగా తీసుకోవచ్చండి. ఇలా మనకి జ్యూస్ అంతా కూడా వడకట్టకుండా అలా కనుక తాగినట్లయితే మనకి శరీరానికి ఎంతో కొంత పోషకాలు అనేవి వస్తాయండి. ఎక్కడైనా ఒక్కొక్క చిన్న చిన్న గింజలు ఉంటే కనుక వాటిని సెపరేట్ చేసేసి మనము అలాగే పుచ్చకాయ జ్యూస్ని తాగేసేయచ్చండి. కష్టపడకుండా మనము సింపుల్గా ఈజీగా ఇలా చిన్న టిప్పుతోటి మనము పుచ్చకాయ జ్యూస్ అనేది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ వీడియోలో మీరే చూస్తున్నారు కదా, సింపుల్గా రెండే రెండు నిమిషాల్లో పుచ్చకాయ జ్యూస్ అనేది తీసుకోవచ్చండి. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇలాంటి నెట్ బ్యాగ్స్ అనేవి మనం ఏదైనా ఫ్రూట్స్ కానీ లేదంటే వెజిటబుల్స్ కానీ తెచ్చుకున్నప్పుడు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, ఈ నెట్ బ్యాగ్స్ అన్నీ కూడా మనం వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. మనము వెల్లుల్లిపాయలు ఒక్కొక్కసారి చాలా ఎక్కువ మొత్తంలో తెచ్చుకుంటాం కదా, ముఖ్యంగా మనము ఇలా పచ్చళ్ళు పట్టుకోవాలనుకున్నప్పుడు లేదంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి చేసుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు మనం వెల్లుల్లిపాయలు అనేవి ఈ ప్యాకెట్లో వేసేసి అంటే ఇలా నెట్ బ్యాగ్లో వేసి మనం కనుక ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వెల్లుల్లిపాయలు చాలా ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటాయండి. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనలో చాలామంది మీ ఫంక్షన్లకి కానీ లేదంటే ఏదైనా చిన్న చిన్న బర్త్డే పార్టీలప్పుడు ఇలాగా మేకప్ వేసుకుంటూ ఉంటాం కదా. ఈ మేకప్ వేసుకున్న తర్వాత ఈ మేకప్ అనేది రిమూవ్ చేయడానికి మనము ఏదైనా క్లాత్ కానీ లేదంటే దూదుతో కానీ తుడిచేస్తూ ఉంటాం కదా. అలా తుడిచినప్పుడు మనకి మేకప్లో ఉండేటటువంటి కెమికల్స్ ఉంటాయి కదా, ఆ కెమికల్స్ అనేవి ఎంతో కొంత మన స్కిన్ మీద ఉండిపోయి అవి ఎంతో కొంత ఎఫెక్ట్ అనేవి చూపిస్తాయండి. అలాగే మనం మేకప్ రిమూవ్ చేసేటప్పుడు సరిగ్గా మేకప్ కనుక రిమూవ్ చేయకపోతే మనకి అందులో ఉండే కెమికల్స్ మన చర్మానికి ఎంతో కొంత హాని అనేది చేస్తాయండి. అలా కాకుండా మేకప్ అనేది మేకప్ రిమూవర్ లేకుండా ఈజీగా మనం సింపుల్గా రిమూవ్ చేసుకునే టిప్ ఒకటి చెప్తానండి. మన ఇంట్లో వ్యాజ్లైన్ ఉంటుంది కదా, ఆ వ్యాజ్లైన్ కొద్దిగా తీసుకునేలాగా కాటన్ మీద అప్లై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ కాటన్ ఇలాగా ఈజీగా మేకప్ రిమూవ్ చేయడానికి ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ నేను కొన్ని ప్రోడక్ట్స్ అనేవి ఉపయోగించి చేతి మీద చూపిస్తున్నాను చూడండి. అలాగే మీరు ఇలా ఫేస్ మీద కూడా రిమూవ్ చేసుకోవచ్చండి. తర్వాత ఇదే పద్ధతిలో మనము ఇలాగే మేకప్ వేసుకున్నప్పుడు ఒక సింపుల్ పద్ధతిలో కూడా మనము మేకప్ అనేది ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అదేంటంటే మన ఇంట్లో కొబ్బరి నూనె ఉంటుంది కదా, ఆ కొబ్బరి నూనెను కూడా ఇలాగా కొద్దిగా కాటన్ తీసుకుని దాని మీద ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు డ్రాప్స్ అయితే సరిపోతుంది. తర్వాత ఇలా మనం ఎక్కడైతే మేకప్ అనేది వేసుకున్నామో ఆ మేకప్ వేసుకున్న ప్లేస్లో ఇలా కాటన్తో కనుక ఇలా కొద్దిగా రుద్దినట్లయితే మనకి మేకప్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. మేకప్ వేసుకునే వాళ్ళందరూ కూడా ఈ చిన్న సింపుల్ టిప్ అనేది బాగా యూజ్ అవుతుందండి. ట్రై చేసి చూడండి, ఎంత బాగా యూజ్ అవుతుంది అనేది మీరే గమనిస్తారు. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మన ఇళ్లలో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు అనేవి వచ్చేసి బాధపడుతూ ఉంటారు కదా. అంతేకాకుండా మనలో చిన్న పెద్ద లేకుండా చాలామందికి మోకాళ్ళ నొప్పులు అనేవి వచ్చేస్తున్నాయి కదా. ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి సింపుల్గా తగ్గటానికి ఇలా ట్రై చేయండి. ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుని ఇలాగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇలా పాన్ పెట్టుకొని ఈ పాన్ను తిరగవేసి పెట్టుకోవాలండి. తర్వాత మనము కలుపుకున్నటువంటి చపాతీ ముద్ద ఉంది కదండి, చపాతీ ముద్దను పాన్ మీద పెట్టుకోవాలండి. అది కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా మనం గ్లాస్ తోటి కొంచెము ఆ చపాతీ ముద్దను ఇలా ప్రెస్ చేస్తూ అద్దినట్లుగా చేసుకోవాలండి. చపాతీ ముద్ద అనేది కాలుతుంది కాబట్టి మనం ఇలా గ్లాస్తో చేసుకోవచ్చు, లేదంటే ఇలా వుడెన్ స్టిక్తో కూడా చేసుకోవచ్చు. కొంచెం ఒకవైపు హీట్ అయిన తర్వాత రెండో వైపుకి ఇలా తిప్పుకోవాలండి. చపాతీ ముద్ద పెనానికి ఇలా అతుక్కుంటుందండి. అయినా సరే మనము ఇలా ఈజీగా ఇంకొక వైపు తిప్పుకొని ఇలా వేడి చేసుకోవాలండి. ఇలా వేడి చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గుంట గరిటె తీసుకుని కొబ్బరి నూనె కానీ లేదంటే మన దగ్గర ఏదైనా నువ్వుల నూనె కానీ ఉన్నట్లయితే అది కొద్దిగా వేసుకోవాలండి. ఇలా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత అందులోనే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత మనకి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, ఆ కర్పూరం బిళ్ళను కూడా ఇలా నలిపేసి ఒకటి రెండు వేసుకోవాలండి. ఇదంతా హీట్ ఎక్కిన తర్వాత ఇలా స్టవ్ మీద నుంచి గరిటెని పక్కకు దించేసి ఇలా కొంచెం చల్లారనివ్వాలండి. తర్వాత ఇప్పుడు అలా రెడీ చేసుకున్న ఆయిల్ని మనకి చపాతీ ముద్ద రెడీగా పెట్టుకున్నాం కదండి, దాని మీద ఈ ఆయిల్ని ఇలా అప్లై చేసి ఇది మనకి ఎక్కడైతే నొప్పులు వాపులు ఉన్నాయో అక్కడ కనుక ఇలా మర్దన చేసామనుకోండి, మనకి ఇలాగ చేసినట్లయితే నొప్పులు వాపులు అనేవి పూర్తిగా తగ్గుతాయండి. ముఖ్యంగా పిల్లలు ఆడుకునేటప్పుడు ఎక్కువగా పడిపోతూ ఉంటారు, దెబ్బలు తగులుతూ ఉంటాయి, ముఖ్యంగా కాళ్ళు చేతులు బెణుకుతూ ఉంటాయి.
అంతేకాకుండా మన ఆడవాళ్ళం కూడా ఇంట్లో ఎక్కువగా పనులు చేస్తున్నప్పుడు ఎక్కువగా మోచేతులు, కాళ్ళు అనేవి ఎక్కువగా జాయింట్స్ పట్టేస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనం ఏవైనా సరే బరువులు ఎత్తినప్పుడు ముఖ్యంగా జాయింట్స్ అనేవి ఎక్కువగా నొప్పి పెడుతూ ఉంటాయి కదా. అలాంటి వాటన్నిటికి కూడా ఇలా మనం తయారు చేసుకున్నాం కదండి ఈ చపాతీతో కనుక ఇలా ఆయిల్ని అప్లై చేసి ఇలా మర్దన చేసామనుకోండి, మనకి నొప్పులు, బెణుకులు, వాపులు అనేవి పూర్తిగా తగ్గిపోతాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ టిప్ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ యూజ్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇదే లాస్ట్ టిప్ అండి. మనము చెరుకు లేకుండా చెరుకు రసం అనేది ఈజీగా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. అచ్చం బయట కొన్న దానిలోనే మనకి ఇలా ఉంటుందండి. చూడండి, ఇక్కడ నేను చెరుకు రసం చేసి చూపిస్తున్నాను చూడండి. అది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఈ చెరుకు రసానికి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఒక అరకప్పు బెల్లం ఇలా తురిమి తీసుకోవాలండి. తర్వాత ఒక అరకప్పు వరకు ఇలా పుదీనా కూడా తీసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయని కట్ చేసి ఒక అరచెక్క వరకు నిమ్మరసం కూడా వాడుకోవాలండి. తర్వాత ఒక ఇంచి అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. తర్వాత ఒక చిటికెడు పసుపు కూడా మనం వేసుకోవాలి. తర్వాత మనకి దీనికోసం ఐస్ క్యూబ్స్ కూడా అవసరమవుతాయండి. ఇవేనండి మనకు కావాల్సినటువంటి పదార్థాలు. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా బెల్లం వేసుకోవాలండి. తర్వాత మనకి పుదీనా ఉంటుంది కదా, పుదీనా కూడా మనం ఇందులో వేసుకోవాలి. తర్వాత నిమ్మ చెక్క కూడా ఒక అరచెక్క ఇలాగా గింజలు తీసేసి ఇలా రసం వరకు పిండుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇందులో కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదండి, ఐస్ క్యూబ్స్ కూడా ఒక నాలుగు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా మనము మిక్సీ వేసుకోవాలి. మిక్సీ కూడా మనము ఆపుతూ ఆన్ చేస్తూ ఇలా పలసిచ్చుకుంటూ మనము మిక్సీ వేసుకోవాలండి. తర్వాత ఇదంతా కూడా ఇలాగా స్ట్రైనర్తో వడకట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనకి చెరుకు రసం అనేది తయారవుతుందండి. ఇలా వడపోసుకున్న దాన్ని ఇలా మనం ఒక గ్లాసులో పోసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. అచ్చం మనం బయట కొన్న దానిలోనే మనకి చెరుకు రసం అనేది ఉంటుందండి. ముఖ్యంగా బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఇలా తయారు చేసుకున్నటువంటి డ్రింక్ అనేది మనకి రీఫ్రెషింగ్గా కూడా ఉంటుందండి. అంతేకాకుండా సమ్మర్లో చల్ల చల్లగా మన ఇంటికి ఎవరైనా సరే రిలేటివ్స్ కనుక వచ్చినట్లయితే మనం ఇలా తయారు చేసి ఇచ్చామనుకోండి, మనం చెప్పే వరకు కూడా అది బెల్లంతో తయారు చేసిన చెరుకు రసం అనేది ఎవరు నమ్మరండి. ఇలా తయారు చేసుకున్నటువంటి చెరుకు రసం అనేది మనకి సమ్మర్లో ఎనర్జెటిక్గా, కూలింగ్గా కూడా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సింపుల్గా, ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. బయటకు వెళ్ళి కొనుక్కురావాల్సిన అవసరం కూడా ఉండదు. నిమ్మ చెక్క ఇంకా పుదీనా తోటి ఇక్కడ నేను గార్నిష్ చేసుకున్నాను. మీకు నచ్చినట్లుగా మీరు ఇలా కూల్ కూల్గా ఈ సమ్మర్లో ఇంట్లోనే తయారు చేసుకుని ఈ చెరుకు రసాన్ని ఎంజాయ్ చేయొచ్చండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని కొత్త కొత్త ఐడియాలతో మళ్ళీ వీడియోలో కలుద్దామండి. Thank you for watching.